ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న సోషల్ మీడియాలో ఒక వ్యక్తి తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్టు ఒక సూసైడ్ నోట్ వైరల్ అయింది. మరి దీని మీద నిజానిజాలు అంటే ఎంతవరకు అనేది పక్కన పెడితే, ఒకవేళ ఈ ఆత్మహత్య పత్రాన్ని మనం ప్రామాణికంగా తీసుకుంటే దీనిపైన దీని లోపల భయంకరమైన నిజాలు ఉన్నాయి. మొదటిది, ఈ ఆత్మహత్యల పేర్లు రెండు ప్రముఖ పేర్లు ప్రస్తావనకు వచ్చినాయి. ఒకటి maddur మండలం రెన్వెంట గ్రామానికి చెందిన డాక్టర్ తాజుద్దీన్, రెండు వాళ్ళ తమ్ముడు మొహమ్మద్ యాసిన్. వీళ్ళు గతంలో రాము అనే వ్యక్తికి పది లక్షలు ఇచ్చినట్టు ప్రాన్సర్ నోట్ రాసుకొని, మరి ప్రాన్సర్ నోట్ రాసే ముందు డబ్బులు ఇవ్వండి అంటే ఒక వ్యక్తి తీసుకొస్తున్నాడు అని చెప్పి ఇగోస్తాడు అగోస్తాడు అని చెప్పి రెండు గంటలైనా కూడా రాకపోతే, సరే భయ్ ఆయన రాలేదు, మరి రేపు వస్తేనంటే ఆయన వచ్చిన వెంబడే మీకు ఫోన్ చేసి ఇప్పిస్తామని ఆయన రాము అనే వ్యక్తిని వాపసు పంపించినట్టు. మరి అలాగే తర్వాత రోజు పోయి అడిగితే ఆయన రాలేదని చెప్పినట్టు. ఆ తర్వాత కాలక్రమేణా ఒక నెల తిరిగిన తర్వాత నా ముప్పై లక్షలు పది లక్షలు నాకు అప్పిస్తామని చెప్పి ప్రాన్సర్ నోట్ రాసుకుంటే ఎందుకు ఇవ్వలేదంటే, కొడుకా నువ్వు ఆల్రెడీ పైసలు తీసుకున్నావు, పైసలు తీసుకున్నది సంతకం ఎట్లా పెట్టినావని ఆ రాము అనే వ్యక్తిని బెదిరించి ఆయనని బ్లాక్మెయిల్కి గురి చేసినారు అనేది ఈ ఆత్మహత్య పత్రంలోని మొదటి సారాంశం. దీని పూర్వపరాలు పరిశీలిస్తే ఆ రాము అనే వ్యక్తి ఇక్కడ మద్దూరులో ఒక ల్యాబ్ టెక్నీషియన్, సౌమ్యుడు, ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు, ఎవరు పిలిచినా ఏ పేషెంట్ పిలిచినా ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా చేసేవాడు. ఆయన స్వభావం ఇక్కడ maddur ప్రజలందరికీ తెలిసింది. ఆ తర్వాత రాము అనే వ్యక్తి ద్వారా తమ ఈయన డబ్బులకు కూడా నెలకు ఇరవై వేల రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నట్టు. మరి దీనికి అందరికీ ఒక రమేష్ అనే వ్యక్తి, రాము మిత్రుడైనటువంటి రమేష్ అనే వ్యక్తి ఇక్కడ కంటి అద్దాల ఆసుపత్రి మన గవర్నమెంట్ హాస్పిటల్కి అపోజిట్గా ఉంటుంది, ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు. మరి ఆ వ్యక్తి మధ్యవర్తిగా ఉండి తర్వాత ఆ వ్యక్తి కూడా తీరా ప్రతి నెల ఇరవై మూడు తారీఖు ఏదో తారీఖు ఉంది, మూడు తారీఖు ఏదో తారీఖు ఆ లోపల వడ్డీ చెల్లించాలని ఒప్పందం జరిగినట్టు, ఈఎన్ డబ్బులకు నేను వడ్డీ చెల్లిస్తున్నా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, రాము అనే వ్యక్తిని డాక్టర్ తాజుద్దీన్ మరి వాళ్ళ తమ్ముడు క్రూరంగా, మానసికంగా, సామాజికంగా నానా హింసలు పెట్టినట్టు ఈ ఆత్మహత్య పత్రం లోపల ఉన్నది. మొదటిది, తాము ఇయ్యని డబ్బులకు నెల నెల వడ్డీ చెల్లించాలనేది ఒకటి. రెండవది, ఈ డబ్బులు చెల్లించకుంటే ఈ డబ్బులు మేము వదిలిపెట్టాలంటే నువ్వు ముస్లిం మతంలోకి రావాలి, మీ పిల్లలకు సుంతులు చేయాలి, మీ భార్య బురకా ధరించాలనే ఒక కండిషన్ పెట్టినట్టు కూడా ఈ పత్రం లోపల ఉన్నది. మరి నిజానిజాలు ఎంత అనేది స్థానిక పోలీస్ స్టేషన్ కానీ, ముఖ్యంగా దీనిపైన జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా ఎస్పీ గారు కానీ ప్రత్యేకమైన చొరవ తీసుకొని దీనిపైన నిజానిజాలు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ఒకరోజు ఈ రాము అనే వ్యక్తిని తాజుద్దీన్ అనే డాక్టర్ తాజుద్దీన్ గారు తమ ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి ఆ వ్యక్తి బట్టలు ఊడదీసి కొట్టినట్టు ఈ రమేష్ అనే వ్యక్తి రాసినటువంటి ఆత్మహత్య పత్రం లోపల ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం? ఒకవేళ నిజమైతే ఇది ఎంతటి క్రూరం, ఎంతటి భయంకరమైన నిజం అనేది maddur లోపల జరుగుతుందంటే మా రక్తం ఉడికిపోతా ఉంది. ఆ తర్వాత ఎప్పుడైతే రాము అనే వ్యక్తిని డాక్టర్ తాజుద్దీన్ గారు కొట్టినట్టు కొట్టిన మరుసటి రోజు ఆ రోజు రాత్రికే సూసైడ్ నోట్ చేసుకున్నట్టు కూడా ఈ పత్రంలో ఉంది. మరి ఇంత దారుణం జరుగుతున్నా కూడా మరి వీళ్ళు డాక్టర్ తాజుద్దీన్ గారు వాళ్ళ తమ్ముడు ఇన్ని అరాచకాలు చేస్తున్నా కూడా బయటికి ఎందుకు రాలేనేది ఇక్కడ మొదటి ప్రశ్న. మళ్ళీ దాంట్లో ఇంకో అంశం ఏమిటంటే, రాము అనే రాము ఉరఫ్ రామచంద్రయ్య అనే వ్యక్తి ల్యాబ్ టెక్నీషియన్ చనిపోయిన తర్వాత ఎవరైతే ఆ డబ్బులకు జామీనుగా ఉన్నాడో ఆ వ్యక్తిని పిలిపించి రాము అనే వ్యక్తి ఇరవై రెండు తారీఖు చనిపోతే ఇరవై మూడు తారీఖు రోజు బలవంతంగా ఆ వ్యక్తి దగ్గర వాడదే చనిపోయిన కొడుక మరి నువ్వు నువ్వు కట్టాల డబ్బులను బలవంతంగా ప్రామిసరీ నోటు రాసుకున్నట్టు కూడా రాపించుకున్నట్టు కూడా రమేష్ అనే వ్యక్తి ఈ ఆత్మహత్య పత్రంలో రాశాడు. మరి ఇది నిజమెంత, అబద్ధమెంత? దాని తర్వాత ఎన్నో పరిణామాలు జరిగినాయి. మొదటిది, రాము అనే వ్యక్తిని నువ్వు మతం మారాలని ఆయన పైన మానసికంగా శారీరకంగా దాడి చేసి, భౌతికంగా దాడి చేసి నానా హింసలకు గురి చేసినట్టు పత్రంలో. రెండవది, మీ ఇద్దరు మా నుండి బయటపడాలంటే మీరు మాకు బంగారు నాణ్యాలు తెచ్చిపెట్టాలని వాళ్ళ మీద ఒత్తిడి చేసి మరి వాళ్ళ ద్వారా బంగారు నాణ్యాలు కూడా తెప్పించినట్టు ఈ ఆత్మహత్య పత్రంలో ఉంది. మరి ఇంత భయంకరమైన నిజాలు జరుగుతూ ఉంటే ఈ ఆత్మహత్య పత్రాన్ని ప్రామాణికంగా తీసుకుంటే మరి దీనిపై నిన్న పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారని మాకైతే అర్థమైంది. రెండవది, మళ్ళీ ఇంకో అంశం ఏంటంటే వీళ్ళు ఎక్కడికో వెళ్ళి బంగారు నాణ్యాలు తెచ్చినట్టు, అది డాక్టర్ తాజుద్దీన్ గారి తమ్ముడు యాసిన్కి ఇచ్చినట్టు, ఆయన కొన్ని తన పిడికిలి నిండా బంగారు నాణ్యాలు వీరికి ఇచ్చినట్టు, మరి ఆ పిడికిలు ఇచ్చిన నాణ్యాలు కొడుకులారా ఎక్కడ అమ్ముకున్నారు అది మా గుర్తుగా మీ దగ్గరనే పెట్టుకోవాలని చెప్పినట్టు, మరి ఈ రమేష్ అనే వ్యక్తి ఆ నాణ్యాలు తన ఇంట్లో భద్రంగా దాచినట్టు కూడా ఈ ఆత్మహత్య పత్రంలో ఉంది.
మరి ఈ ఆత్మహత్య పత్రం సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత, స్థానిక పోలీసులకు ఇన్ఫర్మేషన్ పోయిన తర్వాత పోలీసుల మొదటి బాధ్యత ఏంటంటే ఈ ఆత్మహత్యకు సంబంధించినటువంటి వ్యక్తులను ముందు పోలీస్ స్టేషన్కు తీసుకురావాలి. ఎవరైతే ఈ ఆత్మహత్య చేసుకోవడానికి గతంలో రామచంద్రయ్య గారు కానీ ఈరోజు రమేష్ ఉన్నాడా చచ్చినా మనకు తెలియదు, ఉన్నాడా దేవుడి దయ వల్ల ఆయన మంచిగా ఉండాలని కోరుకుంటాం. మరి ఇంత పెద్ద పదిహేడు పేజీల సూసైడ్ నోట్ రాసి ఒక వ్యక్తి తన సెల్ ఫోన్ తన దవాఖానాలో పెట్టి పోయిండు అంటే పోలీసుల మొదటి బాధ్యత ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని పోలీస్ స్టేషన్కు పిలిపించి కూర్చోబెట్టాలి. కానీ ఆ పని పోలీసు వాళ్ళు చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఆయన స్థానికంగా ఒక కాంగ్రెస్ నాయకుడు, బలమైన కాంగ్రెస్ నాయకుడు. అయితే కాంగ్రెస్ నాయకుడు అయినంత మాత్రాన ఆయనకు చట్టం వేరు, మిగతా వాళ్ళకి చట్టం వేరా? దానికి పోలీసుల సమాధానం ఏంటంటే మాకేం తెలియదు, మిస్ అయినట్టే మేము పోలీస్ కేసు చేస్తామని పోలీసులు చేశారు. మన రమేష్ అనే వ్యక్తి ఎవరైతే తను తన ఇంట్లో భద్రంగా బంగారు నాణాలు దాచినానని క్లుప్తంగా సూసైడ్ నోట్లో రాసిండ్రో, మరి నిన్న పోలీసు వాళ్ళు ఏ సెక్యూరిటీతోనో అతను దవాఖానాను పోయి ఓపెన్ చేసిండ్రు. ఒక వ్యక్తి ఇంట్లో సెర్చ్ చేయాలంటే ప్రెస్ అయినా ఉండాలి, స్థానికంగా ఎంఆర్ఓ గారైనా ఉండాలి, విఆర్ఓ గారైనా ఉండాలి, గిర్దావరైనా ఉండాలి, ఆర్ఓ అయినా ఏమంటారు మన ఆర్ఐ అయినా ఉండాలి. ఎవరో మనకు స్థానిక తహసీల్దార్ గారు, మండల మొదటి మెజిస్ట్రేట్ గారి డిపార్ట్మెంట్ మెజిస్ట్రేట్ గారైనా ఉండాలి. అలాంటిది ఎవరు లేకుండా కేవలం పోలీసు వాళ్ళు మాత్రమే పోయి ఆయన హాస్పిటల్ ఓపెన్ చేసిండ్రు, ఆ ఇల్లు మొత్తం సెర్చ్ చేసిండ్రంటే దీని ప్రామాణికం ఏంది అంటే ఆ ఇంట్లో బంగారు నాణ్యాలు ఉన్నాయి, పోలీసులు తీసి దాచిపెట్టిండ్రు అనుకోవాలనా? ఎవరి సాక్ష్యం పెట్టుకొని ఎవరిని ముందర పెట్టుకొని మీరు ఆ ఇల్లు సెర్చ్ చేసిండ్రు? ఇవన్నీ చాలా అనుమానాలకు దారితీస్తాం. మరి దీని మీద మరి పోలీసు వాళ్ళ మీద మరి రాజకీయమైన ఒత్తిడి ఉందా? మరి వాళ్ళకి ఏమైనా ఇంకేమైనా కుమ్ముకులు లావాదేవీలు జరిగినా అనేది మాత్రం అనుమానం కలిగించాల్సిన అంశం. ఒక్కటి ఏదో చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ maddur శాఖ తరఫున ఇక్కడ మత మార్పిడిలు అనేటివి జరుగుతున్నాయని.